విశాఖ తీరంలో పొలిటికల్ కెరటాలు పోటెత్తుతున్నాయి. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలుపే టార్గెట్ గా ఇరు వర్గాల వ్యూహాలు ప్రతివ్యూహాలతో సాగర తీరంలో రాజకీయం రంజుగా మారింది. గ్రేటర్ విశాఖ స్టాండింగ్ కమిటీలో అన్ని స్థానాలను కైవసం చేసుకున్నట్టే ఎమ్మెల్సీ సీట్ను కైవసం చేసుకుంటామని కూటమి ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే సంఖ్యాబలాన్ని నమ్ముకుని వైసీపీ గెలుపు లెక్కలు వేసుకుంటోంది. ఇంతకీ ఈ ఎన్నికల్లో విజయం ఎవరిని వరించబోతోంది?
విశాఖ కేంద్రంగా ఏపీ రాజకీయం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలను గెలుస్తామని టీడీపీ ధీమా. సంఖ్యాబలం తమకే ఉందంటున్న వైసీపీ. గెలుపే లక్ష్యంగా ఇరు వర్గాల వ్యూహాలు. Greater Visakhapatnam municipal corporation standing committee ఎన్నికల్లో కూటమి పదికి పది స్థానాలు గెలవడంతో సాగర తీరం కేంద్రంగా రాజకీయం వేడెక్కింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుంది అనేది ఉత్కంఠగా మారింది. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వైసీపీ అధినేత జగన్ సిద్ధమవుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇప్పటికే బొత్స సత్యనారాయణ ఎంపిక చేసిన వైసీపీ ఎలా అయినా విజయం సాధించాలని కసరత్తు చేస్తోంది. నియోజకవర్గాల వారీగా స్థానిక సంస్థల ప్రతినిధులతో వరుస సమావేశాలను నిర్వహిస్తున్న జగన్ నేతలంతా ఏకతాటిపైకొచ్చేలా వ్యూహాలు రచిస్తున్నారు. డీలాపడ్డ క్యాడర్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని, మొదటి గెలుపు ఉత్తరాంధ్ర నుంచే ప్రారంభం కాబోతోందన్న సంకేతాలని పార్టీ నేతల్లోకి తీసుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా చోట్ల వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. పంచాయతీల నుంచి మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు, కార్పొరేషన్, మున్సిపాలిటీల వరకు అన్ని స్థానాల్లో వైసీపీ మెజార్టీ స్థానాల్ని దక్కించుకుంది. అప్పుడు స్థానిక సంస్థల ద్వారా ఎన్నికైన వారికి ఇంకా కాలపరిమితి, పదవీ కాలం కూడా ఇంకా ఉండడంతో ఇప్పటికీ స్థానిక సంస్థల్లో వైసీపీకే ఎక్కువ బలముంది. ఉమ్మడి విశాఖ విషయానికి వస్తే జిల్లాలో మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క మంది సభ్యులుంటే వైసీపీకి ఆరు వందల పదిహేను మంది సభ్యుల బలముంది. టీడీపీ, జనసేన, బీజేపీల బలం రెండు వందల పదిహేను. ఇటీవలే పన్నెండు మంది విశాఖ కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. దీంతో సంఖ్యాపరంగా చూస్తే కూటమి కంటే మూడు వందల ఎనభై మందికి పైగా సభ్యులు వైసీపీకి ఎక్కువగా ఉన్నారు. అంటే టీడీపీకి బలం లేనట్లే అంటోంది వైసీపీ. సంఖ్యాబలం లేకపోయినా పోటీకి దిగుతున్నారంటే ఇదేం రాజకీయం అంటూ ప్రశ్నించారు జగన్.
ఈ ఎన్నికలు జరిగిందే ఆ పార్టీ గుర్తు మీద, ఆ పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తులు ఓటు వేసే ఎన్నిక ఈ ఎన్నిక. అలాంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఏ ఒక్కరూ కూడా పోటీ పెట్టడానికి అసలు ముందుకే రాకూడదు. ఎందుకనంటే మెజారిటీ లేనప్పుడు కూడా పోటీ పెట్టే కార్యక్రమం జరిగింది, జరుగుతూ ఉంది అని అంటే దాని అర్థం ఏమిటి? అటువైపున వాళ్ళను కొనుగోలు చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తులు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నట్టు.
ఈ ఎన్నికల్లో గెలుపు కోసం టీడీపీ ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్తో పాటు జిల్లాలోని ముఖ్య నేతల ఆధ్వర్యంలో ఈ ఆకర్ష్ కార్యక్రమం కొనసాగుతోంది. మేయర్ పీఠంతో పాటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇదే విధంగా ముందుకు వెళ్తామన్నారు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ. వైసీపీలో ఎమ్మెల్యేకే వైసీపీ నేతలంతా కూటమి వైపు చూస్తున్నారన్నారు టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ.
తప్పకుండా త్వరలో రాబోయే మేయర్ పీఠం కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఇదే రకంగా రిజల్ట్స్ ఉంటాయి. నైతిక బాధ్యత వహించి మేయర్ గారు రాజీనామా చేస్తే గౌరవంగా ఉంటుందని మా ఉద్దేశం.
జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మాదిరిగానే స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ గెలుపు తమదే అని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైసీపీకి ఘోర పరాభవం తప్పదని జోస్యం చెప్పారు జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇంతకంటే ఘోరంగా వైసీపీ ఓడిపోద్ది. ఇప్పుడు మీరు చూశారు అక్కడ we want justice అంటారు. We want justice అంటే ఒరే బాబు, ఈ వైసీపీ నుంచి మమ్మల్ని కూడా తీసుకెళ్ళి మాకు న్యాయం చేయండి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు పాపము. అదే జస్టిస్ అంటే వాళ్ళకి అక్కడ నుంచి మమ్మల్ని తీసుకెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళలో ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తీసుకుంటామని మీకు తెలియజేస్తాం.
చంద్రబాబు విలువలేని రాజకీయాలు చేస్తున్నారంటూ మండిపడ్డ వైసీపీ అధినేత జగన్ తమ ఎమ్మెల్సీని గెలిపించుకునేందుకు తమ పార్టీ నేతల్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎక్కడైనా కూడా ధర్మం, న్యాయం అనే పదాలకు అర్థం తెలిసి ఉండాలి. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అడుగులు వేసేటప్పుడు సమాజం మనల్ని చూస్తూ ఉంది, మనం ఏం చేస్తూ ఉన్నాము, మనం చేసేది న్యాయము ధర్మంగా ఉందా లేదా అన్నది ఆలోచన చేసి అడుగులు వేయాలి. కానీ అన్ఫార్చునేట్గా చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్గుడితో యుద్ధం చేస్తూ ఉన్నాం. ఈ మనిషికి న్యాయం లేదు, ఈ మనిషికి ధర్మం లేదు.
తాము గేట్లు తెరిస్తే వైసీపీ ఖాళీ అవడం ఖాయమన్న టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఎవరినీ ప్రలోభ పెట్టాల్సిన అవసరం తమకు లేదన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ కూటమి గేట్లు తెరిస్తే వైఎస్ఆర్ పార్టీ నుంచి కానీ లేకపోతే ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో ఒక్కరంటే ఒక్కరు కూడా కార్పొరేటర్లు కాదు, మిగిలిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లేకపోతే ఆ స్థాయి నాయకులు కూడా ఈరోజు మొత్తం మూకుమ్మడిగా చేరటానికి సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అవడం ఖాయం. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ ప్రలోభాలు పెట్టాల్సిన అవసరం ఈరోజు లేదు.
సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జరుగుతోన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఎలా అయినా గెలవాలని వైసీపీ భావిస్తోంటే కూటమి నేతలు ప్రతి వ్యూహాలు రచిస్తున్నారు. ఇంతకు ఈ ఎన్నికల్లో విజయం ఎవరికి దక్కుతుందో చూడాలి.